ఓ ఆటో డ్రైవర్ వినూత్న పద్ధతిలో ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నాడు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఆటోపై రకరకాల మొక్కలను పెంచుతూ ప్రయాణికులకు ఎండ వేడి నుంచి ఉపశమనం కలిగించడానికి మొక్కలను పెంచడం జరుగుతుందని ఆటో డ్రైవర్ అంజీ తెలిపారు. ఆటోలో ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి త్రాగునీటిని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రయాణికులు తమ ఆటోలో ప్రయాణించడానికి ఫోన్ ద్వారా సంప్రదించడం జరుగుతుందని అన్నారు. మహబూబాబాద్ నుంచి సిద్దిపేటలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును కలవడానికి రావడం జరిగిందని అంజీ పేర్కొన్నారు. ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను హరీష్ రావు దృష్టికి తీసుకుపోవడానికి సిద్దిపేటకు రావడం జరిగిందని అన్నారు. కానీ హరీష్ రావు కలవలేకపోయారని తెలిపారు. ఆటోలో వికలాంగులకు ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నట్టు ఆటో డ్రైవర్ తెలిపారు.
మీ ఆటో అంజి ఈదుల పూసపల్లి దర్గా తండా మహబూబాబాద్ నుంచి వరంగల్, వరంగల్ నుంచి హైదరాబాద్ పోయినా, ఆటో మీదనే పోయినా చెట్లు నాటుకోవాలి, ప్రకృతిని ప్రేమించాలి అని నేను హైదరాబాద్ దాకా అడ్వర్టైజ్మెంట్ కోసం పోయినా. జనాలకు సేవ చేసుకుంటా ఎండాకాలంలో కూల్ కూల్ వాటర్ వాళ్ళకు పోసుడు, వాళ్ళకు పోస్తున్నా. వికలాంగులకు నా ఆటో ఫ్రీ, చూపు లేని వాళ్ళకు కూడా నా ఆటో ఫ్రీ. ఎండాకాలంలో ఎండకు తట్టుకోలేరు జనం, వాళ్ళ కోసమే నేను ఇలా గార్డెన్ లెక్క ఆటో తయారు చేసిన. హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చిన, సిద్దిపేట వచ్చి హరీష్ రావు సార్ని కలవాలని ఎంతో కోరిక ఉన్నది. నన్ను కలవాలి సారు, నేను తప్పకుండా కలవాలి. ఎందుకంటే సారు చాలా పనులు ఉన్నాయి, ఆ పని మీద వెళ్ళిపోయారు. నేను సిద్దిపేటలోనే ఉన్నా, కాకపోతే ఒక్క రోజైనా ఆగి ఇక్కడ సారుకు కలిసిపోదామని నా ఆశలు అయితే కోరుకుంటున్నాను. మా ఆటో డ్రైవర్ బాధలని చెప్పుకోవాలి, సార్కి వినిపించాలి అని చెప్పి మా బాధలేందో చెప్పాలని జెండా వందనం రోజు ఒక్క రూపాయికి ఆటో తోలుతాను. వికలాంగులకు ఫ్రీ, చూపి లేని వాళ్ళకు ఫ్రీ నా ఆటో. వాళ్ళకు చల్ల చల్లగా గమ్యం చేర్పిస్తున్నాను. 2 ఫ్యాన్లు అయితే పెట్టిన లోపల కస్టమర్లకు ఒకటి, నాకు ఒకటి, 2 ఫ్యాన్లు అయితే లోపల ఫిట్ చేసిన. నేను మీ ఆటో అంజీ.
ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది లోకోక్తి. ఈ లోకోక్తిని ఉద్దేశించి ఈ యొక్క ఆటో డ్రైవర్ గారు ఒక వినూత్నమైనటువంటి ఆలోచన గావించి తన ఆటోకు పచ్చదనాన్ని ఏర్పాటు చేసి చల్లని వాతావరణాన్ని అందిస్తున్నాడు. ఎంతో విపరీతమైన టెంపరేచర్ ఉన్నటువంటి ఈ సమయంలో ఈ చల్లని మొక్కలను పెంచడం వల్ల గాలి చల్లగా వీస్తుంది. అంతేకాకుండా ఇందులో ఫ్యాన్ పెట్టాడు, చల్లని వాటర్ కూడా పెట్టాడు. దీని అంతా కూడా ప్రజలకు తను ఆనందంగా ఉండడమే కాదు, తనతో ఉన్న వారందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకునేటువంటి ఈ ఆటో డ్రైవర్కి మన అందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఇదే విధంగా చాలామంది ఆటో డ్రైవర్లు ఈ విధానాన్ని అనుసరించినట్టయితే వారు బాగుంటారు, ఆ ఆటోలో ప్రయాణించేటువంటి ప్రయాణికులు కూడా బాగుంటారు. కాబట్టి ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు, కాబట్టి సమయం కూడా వృధా కాదు. కాబట్టి దీన్ని ఏర్పాటు చేసుకున్నట్టయితే బాగుంటుందని నా యొక్క అభిలాష.